Kollywood star hero Vijay నటిస్తున్న ఆఖరి సినిమా జననాయకన్. హెచ్ వినోద్ డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రాన్ని తమిళంతో పాటు తెలుగు, హిందీ భాషల్లో రిలీజ్ చేస్తున్నట్టు చానాళ్ల కిందటే ప్రకటించారు. తెలుగులో జననాయకుడు, హిందీలో జననేత పేర్లతో విడుదల చేస్తున్నామని పోస్టర్లు కూడా వదిలారు. అయితే ఇది భగవత్ కేసరి సినిమాకు రీమేక్ అనే వార్తలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. శనివారం లాంచ్ చేసిన ట్రైలర్ తో ఈ విషయంపై అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. నందమూరి బాలకృష్ణ, శ్రీలీల ప్రధాన పాత్రలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందించిన భగవత్ కేసరి దీని ఆధారంగా జననాయకుడు మూవీ తెరకెక్కుతోంది. అదే స్టోరీ లైన్ తో అవే పాత్రలు తీసుకుని కాస్త పొలిటికల్ టచ్ ఇస్తూ ఈ కథను అల్లుకున్నారని అర్థమైంది. విజయ్ ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని ఎలివేషన్, పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇస్తున్నాడు కాబట్టి కొన్ని పొలిటికల్ డైలాగ్స్ పెట్టారని తెలుస్తుంది. అయితే దళపతి కెరీర్లో ప్రతిష్టాత్మకంగా భావించాల్సిన చివరి సినిమా ఒక రీమేక్ కథను ఎంచుకోవడంపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతోంది. నిజానికి జననాయకన్ పోస్టర్లు ఫస్ట్ సాంగ్ వచ్చినప్పుడు ఇది భగవత్ కేసరి చిత్రానికి రీమేక్ అని చాలా మందిలో సందేహాలు వ్యక్తమయ్యాయి. తమిళ తంబిలు మాత్రం ఈ విషయాన్ని అంగీకరించలేదు. కానీ వీటీవీ గణేష్ ఈ సినిమా రీమేక్ అనే విషయాన్ని ఓ సందర్భంలో బయటపెట్టాడు. విజయ్ చివరి సినిమా డైరెక్ట్ చేయాలని అనిల్ రావిపూడికి పిలుపు వచ్చిందని, కానీ తాను రీమేక్ చేయనని ఆఫర్ ని రిజెక్ట్ చేశాడని వెల్లడించారు. దీంతో బాలయ్య సినిమా రీమేక్ రైట్స్ తీసుకుని హెచ్ వినోద్ తో డైరెక్ట్ చేస్తున్నారని అర్థమైంది. భగవత్ కేసరి స్టోరీ లైన్ మాత్రమే తీసుకుని జననాయకుడు చిత్రాన్ని తీసుకొస్తున్నారని అందరూ భావించారు. అయితే ట్రైలర్ లో చాలా సన్నివేశాలు యథాతథంగా మాతృక నుంచి తీసుకున్నట్లు అర్థమవుతుంది. దాంతో రెండు సినిమాల సీన్స్ పక్క పక్కన పెట్టి నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. సీన్ టు సీన్ మక్కీకి మక్కి కాపీ కొట్టారని, జీరాక్స్ తీశారని విమర్శిస్తున్నారు. లొకేషన్, షార్ట్స్, సెటప్ ఇలా ప్రతిదీ ఉన్నది ఉన్నట్టుగా దింపేశారని కామెంట్ చేస్తున్నారు. విజయ్ కు రీమేక్లు కొత్తేమి కాదు. గతంలో తెలుగులో బ్లాక్ బస్టర్ అయిన ఎన్నో సినిమాలను ఆయన తమిళంలో రీమేక్ చేశారు. ఒక విధంగా ఆయన కెరీర్ నిలబెట్టింది తెలుగు రీమేక్ సినిమాలే. కాకపోతే అప్పట్లో సోషల్ మీడియా లేదు కాబట్టి ఎవరికి పెద్దగా తెలియదు. కానీ ఇప్పుడు అలా కాదు. పాత విషయాలన్నీ బయటకు తీసి మరీ ట్రోల్ చేసే రోజులు ఇవి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే భగవత్ కేసరి సినిమాని తమిళంలోకి రీమేక్ చేయడమే కాకుండా అదే చిత్రాన్ని జననాయకుడిగా మళ్ళీ తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. ఇదే చాలా విడ్డూరంగా ఉందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. జనవరి 9న రిలీజ్ కాబోతున్న ఈ సినిమా టఫ్ కాంపిటీషన్ ని తట్టుకుని బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి విజయం సాధిస్తుందో చూడాలి. జననాయకన్ సినిమా భగవత్ కేసరికి రీమేక్ అయితే మరి తెలుగులో ఎందుకు రిలీజ్ చేస్తున్నట్టు నాకైతే అర్థం అవ్వట్లేదు. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే సంక్రాంతికి విడుదలయ్యే సినిమాల్లో ఏ సినిమాకి మీరు వెళ్ళాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.